హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. వర్షాలు పడుతున్నాయి కదండి, తులసి అయితే బాగా వచ్చేసింది అసలు తొట్లల్లో. మనం ఏదైనా పురుగు పట్టినా కూడా కొద్దిగా తులసికి కానీ బిల్వానికి కానీ కొద్దిగా సున్నపు నీళ్ళు వేసుకోవచ్చండి. లేదంటే వేపాకు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేకుంటే వేపాకు నీళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. నేను ఎక్కువ సున్నం నీళ్ళు వేస్తున్నాను. మొన్న బిల్లం చెట్టుకి అంతా పురుగు పట్టేస్తే ఇలాగ సున్నం నీళ్ళు వేస్తే మళ్ళీ ఫ్రెష్గా చిగురు వస్తుందండి. ఆ పురుగు అంతా వెళ్ళిపోయింది. ఇంకా క్లీన్ చేయలేదు, అలాగే ఉంచేస్తే మనం సున్నపు నీళ్ళు ఇంకా పురుగు అంటూ పట్టదండి. కాఫీ అంతా అయిపోయిందండి. యాజ్ యూజువల్గా వచ్చేసింది మళ్ళీ ఈరోజు. తులసిమాల తెచ్చింది, ఈరోజు బిల్వం తెచ్చిందండి. అలాగే కొద్దిగా తులసి ఆకులు కూడా తెచ్చింది అష్టోత్తరాలకు అలా చేసుకొని కానీ. అలాగే కొద్ది మరువం కూడా తెచ్చిందండి అవ్వ. ఈరోజు ఫ్రెష్గా ఉన్నాయి, మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఫ్రెష్ అన్ని ఆకులు అయితే ఫ్రెష్గా తెచ్చిచ్చిందండి అవ్వ.
యాజ్ యూజువల్గా బ్రేక్ఫాస్ట్ పూజ అంతా అయిపోయిందండి. ఇప్పుడైతే మా బెడ్రూమ్లోకి వెళ్తున్నానండి. బెడ్రూమ్ అంతా ఈరోజు డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. మంత్కి ఒకసారి తప్పకుండా అయితే క్లీన్ చేస్తానండి. 20 డేస్కి ఒకసారి, మంత్కి ఒకసారి. ఇప్పుడైతే మా బెడ్రూమ్లోకి వెళ్ళిపోదామండి.
ఈరోజైతే బెడ్రూమ్ డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి. ఇలాగా బెడ్షీట్స్ అన్నీ 15 డేస్కి ఒకసారి ఓల్డ్ వల్ల తీసేసి న్యూ కొత్తవి వేసేస్తుంటాను. ఇలాగ ఇది వచ్చేసి నాకు ఇది బెడ్ కవర్ అండి, అమెజాన్లో తీసుకున్నాను. ఎలాస్టిక్ ఫిట్టెడ్ బెడ్ కవర్ ఇది. ఇది మనం దీని మీద కొద్దిగా ఏదైనా వాటర్ పన్నా ఏదైనా ఉన్నా కూడా మనకి బెడ్ అనేది తడవదండి. ఇది వాటర్ రెసిస్టెంట్ క్లాత్, అందుకని ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, మోటివేషనల్ వీడియో. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి. ఇప్పుడైతే ఇలాగా పాత బెడ్షీట్లు అన్నీ తీసేస్తున్నానండి. మనకి బెడ్రూమ్స్కి విండోస్ ఉంటాయి కదండి, ఇలాగ పెయింట్ బ్రషెస్ ఉంటాయి కదా, మనం పెయింట్ యూస్ చేయంగా బ్రషెస్ ఉంటాయి. ఒకవేళ లేదు అంటే కొత్త బ్రషెస్ తీసుకోవచ్చండి. ఇలాగా మనం ఈ పెయింట్ బ్రష్తో ఎక్కడెక్కడెక్కడెక్కడ మనకి ఇక్కడ మూలలలో అంత ఎక్కడున్నా కూడా డస్ట్ అంతా నీట్గా వస్తుందండి. ఇలాగా ఫస్ట్ బ్రష్తో అంతా క్లీన్ చేసేస్తాను. మనకి డస్ట్ అల్లా నీట్గా వస్తుందండి. సన్నగా ఉన్న దుమ్ము మనకి ఎంత ఏ డస్ట్ అయినా సరే ఇలాగ నీట్గా వస్తుందండి.
20 డేస్కి ఒకసారి తప్పకుండా అయితే క్లీన్ చేసుకుంటామండి. ఇలాగ క్లాత్ పెట్టేసి మళ్ళీ ఇదో మనం ఏదన్నా మన పిల్లలది ఏదన్నా వైట్ ఇది బనియన్ క్లాత్ ఉంటుంది కదండి, వాళ్ళు యూస్ చేయంగా కొద్దిగా చినిగిపోయి అలాగుంటుంది. ఇలాగ మెత్తటి క్లాత్ తీసుకోవాలండి. మరి వేరేదన్నా కాటన్ అయితే బాగోదండి. ఇలాగ మెత్తటి క్లాత్ తీసుకుంటే మనకి డస్ట్ అంతా నీట్గా వస్తుందండి. అసలు చూడండి, ఇలాంటి మెత్తటి క్లాత్ తోటి ఇదల్లా వస్తుందండి. ఇంకా మొత్తము విండోస్ అంతా ఇలాగా చేసుకోవాలండి. ఈ పెయింట్ బ్రష్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఈ పెయింట్ బ్రష్ అన్ని మనం విండోస్, డోర్స్ అలాగా ప్రతిదీ క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే డోర్స్ కూడా ఇలాగా డిజైన్ వస్తుంది కదండి, ఈ డిజైన్లలో వేసుకుంటే పెయింట్ బ్రష్తో దుమ్ము అనేది నీట్గా వస్తుందండి. అసలు మనకి త్వరగా కూడా పట్టదు ఇంట్లో. నెక్స్ట్ అలాగే ఈ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. ఇలాగ డోర్స్, విండోస్కి మనకి ఎక్కడైనా మూలలు పోదు కదండి, ఈ పెయింట్ బ్రష్ బాగా ఉపయోగపడుతుందండి. ఇలాగా 20 డేస్కి ఒకసారి, కనీసం అట్లీస్ట్ మంత్కి ఒకసారి అన్నా తప్పకుండా చేసుకుంటానండి. విత్ ఇన్ 1 మంత్ లోపు క్లీన్ అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తామండి ప్రతి మంత్కి. ఇప్పుడు వాల్స్కి ఏదైనా డస్ట్ పడుతుంది కదండి, మనం రోజు ఫ్యాన్స్ వేసుకుంటాము. ఇలాగా మొత్తం గోడలలో అనేసుకుంటే మనకి దుమ్ము ఉంటే కూడా అంతా పడిపోతుందండి. ఇది వచ్చేసి మైక్రో ఫైబర్ క్లాత్ అండి, అమెజాన్లో తీసుకున్నాను. మనం ఇవి తీసి కూడా వాష్ చేసుకోవచ్చు అండి, మళ్ళీ ఉతికి పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అలాగా నెక్స్ట్ మనకి ఇవి చినిగిపోయినాయంటే ఎక్స్ట్రా ఇవి కూడా అమ్ముతున్నారండి మాపు. ఇది బాగా పనిచేస్తుందండి అసలు వాల్స్కి అయితే. ఇలాగ మొత్తం అంతా డస్ట్ అంతా క్లీన్ చేసేస్తాను. అలాగే ఇప్పుడు బెడ్కి వాక్యూమ్ క్లీనర్ పెడుతున్నానండి. సౌండ్కి వాయిస్ వినిపించదని ముందుగానే మీకు చెప్పేస్తున్నానండి. ఆ వాక్యూమ్ క్లీనర్ పెట్టే మూలాన కర్టెన్స్ కానీ బెడ్కి కానీ మనం రెగ్యులర్గా తీసి వాష్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మొత్తం మనకి డస్ట్ నీట్గా వచ్చేస్తుందండి వాక్యూమ్ క్లీనర్తో. ఇప్పుడైతే వాక్యూమ్ క్లీనర్తో అనేస్తున్నానండి. మొత్తం మనకి ఎక్కడన్నా డస్ట్ ఉంటే బెడ్కి ఏదన్నా ఉంటే నీట్గా వచ్చేస్తుంది. డస్ట్ కూడా బాగా వస్తుందండి అసలు వాక్యూమ్ క్లీనర్తో. మొత్తం ఇలాగా అంతా యూస్ చేసేస్తాను. కర్టన్స్ కూడా అంతా వచ్చేస్తుందండి డస్ట్. మనం ఎక్కువ తీసి వాషింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రెగ్యులర్గా ఇలాగ వాక్యూమ్ క్లీనర్ పెడితే నీట్గా వస్తుందండి, మనకి డస్ట్ అంతా వచ్చేస్తుంది.
బెడ్షీట్ అయితే మార్చేసినానండి. ఇలాగా మొత్తం క్లీన్ అయిపోయింది రూమల్లా. ఇది వచ్చేసి మీకోసం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి దిండు అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా కాస్ట్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ 1100 to 1500 ఉండొచ్చండి. నాకు ఐడియా అయితే లేదు, గుర్తులేదు, చాలా రోజులైంది ఈ దిండు తీసుకొని. బాగా పనిచేస్తుందండి అసలు స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి. ఇది ఈ పిల్లో వచ్చేసి నేను యూస్ చేస్తాను ఎక్కువగా. ఇంకా అలాగే ఈ బెడ్షీట్స్ ఇవి కూడా మేము అమెజాన్లో తీసుకున్నానండి. మనం ఏ సీజన్లో అయినా యూస్ చేయొచ్చండి. ఇటువైపు ఇటువైపు కొద్దిగా సిల్క్ ఉన్నా కూడా ఏం పర్లేదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఈ క్విల్ట్ వచ్చేసి మనకి పేరు కూడా మనకి 1300 to 1400లో వచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నానండి. ఇలాగ 2 సైడ్స్ యూస్ చేసుకోవచ్చు. ఈ క్విల్ట్ వచ్చేసి మనకి వాషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. హ్యాండ్ వాషింగ్ కూడా పర్లేదండి, పెద్ద వెయిట్ లేదు. ఇది వచ్చేసి ఇలాగా రూమ్ అయితే డీప్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. అలాగే ఇలాగా మనకి పక్కన అన్నీ పెట్టుకుంటాం కదండి, కబోర్డ్స్ ఇస్తారు చిన్న చిన్నవి షెల్ఫ్స్, ఇవి కూడా డైలీ అయితే తప్పకుండా క్లీన్ చేస్తామండి. ఇలాగా అంతా క్లీన్ అయిపోయిందండి. ఇలాగా మంత్కి ఒకసారి డీప్ క్లీన్ అయితే తప్పకుండా ఉంటుందండి. ఇదండి ఈరోజుటి నా మోటివేషనల్ బ్లాగు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. ఇదండి ఇవాల్టి నా వ్లాగ్. Thank you.